వైసీపీలో వారికి నో ఎంట్రీ బోర్డు కనిపిస్తుందా? అధినేతను కాదని వెళ్లిన వారికి ఎంట్రీ లేదా? వారిపై కఠిన నిర్ణయం తీసుకున్నారా? ఇదే పార్టీలో చర్చగా ఉంది. అసలు వైసీపీలో ఏం జరుగుతుంది? జగన్ తీసుకున్న నిర్ణయం ఏంటి? జగన్ నో బోర్డు ఎవరి కోసం? Let's watch. వైసీపీలో ఎంతో సీనియర్ నాయకులు ఉండేవారు, పునాది నుంచి ఉన్న నేతలు ఉండేవారు. అయితే వారంతా కూడా వరుసగా క్యూ కట్టేశారు. వైసీపీ కూటమి తర్వాత వారు గేటు దాటేశారు. తమ సొంత ప్రయోజనాలను చూసుకున్నారని విమర్శలు వైసీపీ నుంచి వచ్చాయి. అయితే పదిహేను నెలల టీడీపీ కూటమి పాలనలో తమకు ఎలాంటి ప్రాధాన్యత దక్కలేదన్న అసంతృప్తి అయితే చాలా మంది వైసీపీ మాజీ నేతలలో ఉంది అని ప్రచారం ఉంది. దాంతో వారు మళ్ళీ సొంత ఇంటి వైపు చూస్తున్నారని కూడా చర్చ సాగుతుంది. వైసీపీని వదిలి వెళ్ళిపోయిన వారి విషయంలో ఒకే నిర్ణయం అమలు చేయాలని అధినాయకత్వం నిర్ణయించింది. ఆ నిర్ణయం ప్రకారమే అంతా జరుగుతుందని చెప్తున్నారు. ఇందులో చిన్నవారు, పెద్దవారు, సన్నిహితులు అన్న తేడా ఉండదని, పార్టీని కష్టకాలంలో వదిలి వెళ్ళిన వారిని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి చేర్చుకోరాదన్నదే ఆ నిర్ణయమని జగన్ నిర్ణయంగా తీసుకున్నారట. వారు సుముఖంగా ఉన్న పార్టీ మాత్రం సుముఖంగా ఉండబోదని అంటున్నారు. అధినేత జగన్ అయితే ఇందులో సీరియస్గా వ్యవహరిస్తున్నారట. పార్టీని వదిలి వెళ్లిన వారిని వెనక్కి తెచ్చి మళ్ళీ పార్టీలో కీలకం చేస్తే క్యాడర్ మనోభావాలు దెబ్బతింటాయని అధినాయకత్వం భావిస్తుంది. అందువల్లనే వారిని చేర్చుకోరాదని అంటుంది. ఒకసారి పార్టీ గేటు దాటి బయటకు వెళ్లిన వారు ఎంత పెద్ద లీడర్లైనా సరే, జగన్కి బంధువులైనా ఇక వైసీపీలో తిరిగి అడుగు పెట్టలేరన్న గట్టి సందేశాన్ని పార్టీ ఇవ్వబోతుందట వైసీపీ పార్టీ. వైసీపీ వీక్గా ఉన్న చోట కొత్త వారిని ప్రోత్సహించాలని పార్టీ నిర్ణయం తీసుకుందని అంటున్నారు. జనం మద్దతు ఉంటే మరోసారి పార్టీ అధికారంలోకి వస్తుందని ఆ సమయంలో పార్టీ కోసం కష్టపడిన వారు కొత్త వారు అయినప్పటికీ వారికి ఛాన్స్ ఇస్తే మేలు జరుగుతుందని భావిస్తుంది. అంతేకాకుండా యువతరానికి ఈసారి ఛాన్స్ ఎక్కువగా ఇవ్వాలని కూడా డిసైడ్ అయినట్లుగా చెప్తున్నారు. పార్టీ యువజన విభాగంలో సైతం అధినాయకత్వం ఈ మేరకు వారికి స్పష్టమైన హామీని ఇచ్చిందని అంటున్నారు. వైసీపీకి రాజీనామా చేసిన వారు, రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న వారు మళ్ళీ ఫ్యాన్ నీడకు చేరతారని వస్తున్న వార్తలు అన్నీ రూమర్లే అని అంటున్నారు. ఈ విషయంలో పార్టీ స్పష్టమైన వైఖరితోనే ఉందని అంటున్నారు. దాంతో వైసీపీలో రెండు వేల ఇరవై నాలుగు దాకా కీలకంగా ఉంటూ వచ్చి ఆ తర్వాత పార్టీకి వివిధ కారణాల వల్ల దూరమైన వారు ఇక పార్టీ వేదిక మీద కనిపించకపోవచ్చని అంటున్నారు. అయితే ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి మరి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.